మీరు Kashi, Ayodhya, Puri వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలను ఒక్కసారే దర్శించుకోవాలని అనుకుంటున్నారా? అది కూడా తక్కువ ఖర్చులో సౌకర్యవంతమైన ప్రయాణంతో? అయితే ఈ వీడియో మీకోసమే. IRCTC వారు మన తెలుగు రాష్ట్రాల యాత్రికుల కోసం భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ ద్వారా ఒక అద్భుతమైన ప్యాకేజీని తీసుకువచ్చారు. అదే Ayodhya Kashi పుణ్యక్షేత్ర యాత్ర విత్ BaidyanathDham. ఈ టూర్ గురించిన పూర్తి వివరాలు, ధరలు మరియు బుకింగ్ ప్రాసెస్ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ టూర్ ప్రత్యేకతలు చూద్దాం. టూర్ పేరు Ayodhya Kashi పుణ్యక్షేత్ర యాత్ర, కోడ్ S C Z B G four nine. ప్రయాణ సమయం తొమ్మిది రాత్రులు పది పగళ్ళు. టూర్ తేదీ ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు. గమనిక, లేటెస్ట్ తేదీల కోసం వెబ్సైట్ చెక్ చేయండి. కవర్ చేసే ముఖ్య ప్రదేశాలు Puri, కోనార్క్, Gaya, Varanasi, Kashi, Ayodhya మరియు BaidyanathDham. ఈ ట్రైన్ సికింద్రాబాద్ నుండి బయలుదేరుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన స్టేషన్లలో ఎక్కే వెసులుబాటు ఉంది. బోర్డింగ్ పాయింట్స్ సికింద్రాబాద్, కాజీపేట, వరంగల్, ఖమ్మం, విజయవాడ, ఏలూరు ద్వారా గూడూరు, భీమవరం టౌన్, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, తుని, దువ్వాడ, పెందుర్తి మరియు విజయనగరం. సో మీ దగ్గరి స్టేషన్లో మీరు రైలెక్కవచ్చు. ఈ పది రోజుల యాత్రలో మనం ఎక్కడెక్కడ దర్శనం చేసుకుంటామంటే Puri జగన్నాథస్వామి ఆలయం మరియు కోణార్క్ సూర్యదేవాలయం, Gaya విష్ణుపాద ఆలయం, Varanasi Kashi KashiVishwanath ఆలయం, విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి మరియు సాయంత్రం గంగాహారతి, Ayodhya శ్రీరామ జన్మభూమి, హనుమాన్గర్హి, BaidyanathDham బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగ దర్శనం. ఇక ధరల విషయానికి వస్తే ఇది చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. ఇందులో మూడు రకాల క్లాసులు ఉన్నాయి. Per person economy, sleeper class పెద్దలకు పదహారు వేల ఎనిమిది వందలు, పిల్లలకు పదిహేను వేల ఏడు వందలు. స్టాండర్డ్ త్రీ ఏసీ పెద్దలకు ఇరవై ఆరు వేల మూడు వందలు, పిల్లలకు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు. కంఫర్ట్ టూ ఏసీ పెద్దలకు ముప్పై నాలుగు వేల మూడు వందలు, పిల్లలకు ముప్పై రెండు వేల ఏడు వందలు. గమనిక, సింగిల్ ఆక్యుపెన్సీ ఉంటే వేరే వాళ్లతో షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టికెట్ ధరలో ఏమేమి వస్తాయి? రాను పోను ట్రైన్ టికెట్లు, సైట్ సీయింగ్ కోసం బస్సు సౌకర్యం, రాత్రి బస చేయడానికి హోటల్ రూమ్స్, ధర్మశాలలు లేదా బడ్జెట్ హోటల్స్, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం మరియు రాత్రి భోజనం వెజిటేరియన్ మాత్రమే. ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. బుకింగ్ చేసుకోవడం చాలా సులభం. మీరు W W W dot I R C T C tourism dot com వెబ్సైట్కి వెళ్ళి S C Z B G four nine అని సెర్చ్ చేసి బుక్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మన తల్లిదండ్రులను లేదా మనం కుటుంబంతో కలిసి వెళ్లడానికి ఇది బెస్ట్ ఆప్షన్. తక్కువ ఖర్చులో ఇన్ని పుణ్యక్షేత్రాలు చూడడం మామూలుగా అయితే చాలా కష్టం. ఈ అవకాశం మిస్ చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ట్రావెల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.